జగన్ గారి ఏమని రెస్పాండ్ అయ్యారు రాజశేఖర్ రెడ్డి గారి మనవాడి పెళ్ళి కొంచెం కింది పెళ్లికి రమ్మని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది సానుకూలంగా స్పందించారు ఇంకా ఎవరికి ఇవ్వలేదు మిగతా వాళ్ళందరికీ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది పెళ్ళనేది చాలా ముఖ్యమైన విషయం కనుక అందరూ వచ్చి నా కొడుకును ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు ಎಂದೀಟೈಲ್ ಕಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟ್ ಜಾನ್ ಅವು ಮ್ಯಾಮ್ ದೇವರೇ ಪಾರ್ಟಿ